ఒకవేళ తప్పు చేస్తే అందరూ సాధారణ అబలలు సబలలు ఎఫ్ఐఆర్లు పెడతారు, కంప్లైంట్లు ఇస్తారు. కానీ చట్టాన్ని చేతిలోకి తీసుకుని ఒక కొరడాతో జర్నలిస్ట్ ని కొడితే ఆ వీడియోని మళ్ళీ చక్కగా తీసుకుంటూ దాన్ని బయటికి రిలీజ్ అయిన మూమెంట్ లో అంత నిస్సహాయతురాలైతే కాదని నేనైతే భావిస్తున్నానండి. ఒక అభాషం చేయించుకునే ముందే జనవాణికో ప్రజా దర్బార్కో వేసి కంప్లైంట్ పెట్టకుండా 5 బిడ్డల్ని కడుపులో చంపేసినటువంటి ఆ తల్లి, అతను మంచోడని చెప్పను, కానీ నీ మాతృత్వం ఏమైంది? నీ మాతృత్వం ఏమైంది? మొదటి బిడ్డని అభాషణ అన్నప్పుడే మీరు మా పార్టీ ఆఫీస్ కి పరిగెట్టుకుంటూ వచ్చే ఉండేవాడిని, వచ్చుంటే బాగుండేది. ఎప్పుడో తోక జాడిచ్చి పక్కన పడేసి ఉండేవాళ్ళు పవన్ కళ్యాణ్ గారు అతన్ని. అతనేమి ఎక్కువ ఎవరిని నెత్తిన పెట్టుకోరమ్మా, సొంత కుటుంబ సభ్యుడిని కూడా అంత స్ట్రిక్ట్ గా ఉండే అన్న మీ బిడ్డల్ని కాపాడు ఉండేవాడు. కడుపుతో ఉండి మీరు డెలివరీ అయ్యి ఉండేవాళ్ళు, మీ ఇద్దరికి ఖచ్చితంగా పెళ్లి చేసి ఉండేవాడేమో. మీరు ఎందుకు రాలేదు? 5 అబార్షన్స్ అయ్యే వరకు మీరు ఎందుకు బయటికి రాలా? అతని మీద నమ్మకం ఉందా? ఇప్పుడు పెళ్లి చేసుకుని అన్నాడా? సో అదైనా మాట్లాడొచ్చు. సో అదైనా మాట్లాడొచ్చు.
ఇక్కడ ఇంకొక విషయం రజనీ గారు అంటే ఈ పరిస్థితులు ఇవన్నీ రాష్ట్రంలో జరుగుతుంది కాబట్టి కొన్ని అంశాలు అడగాలి మేము, కొన్ని అంశాలు అడ్వకేట్ గా మహిళగా మీరు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆవిడ వీణా గారు ఏమంటున్నారు, నన్ను మభ్యపెట్టారు, మోసం చేశారు, నన్ను నమ్మబలికారు, పెళ్లి చేసుకుంటానని చెప్పారని చెప్పేసి ఆవిడ స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నారు. అయితే ఆల్రెడీ భర్త ఉన్నారు తనకి, భర్తతో ఇంకా తనకి విడాకులు అవ్వలేదు. భర్తతో విడాకులు అవ్వకుండా మరొక వ్యక్తితోటి సంబంధాన్ని కొనసాగించడం అనేది చట్టరీత్యా నేరం కాదా రజనీ గారు?
100% నేరం కాదండి. 497 అడల్టరీ అని సుప్రీం కోర్టు ఒక అద్భుత చట్టాన్ని ఇచ్చింది. అదే గతంలో ఒకసారి రోజా గారు మాట్లాడారు చూడండి, నువ్వెవడరా అడగడానికి, నా ఇష్టం నా ఇష్టం అని అన్నారు చూడండి. అటువంటి అద్భుతమైన చట్టాలు ఉన్నప్పుడు వివాహిత స్త్రీ వేరెవరితోనైనా ఉండొచ్చు, కట్టుకున్న మొగుడు కూడా అడగడానికి లేదండి. అంత అద్భుతమైన చట్టాలు సుప్రీంకోర్టు వారు తీసుకొచ్చారు కాబట్టి మనం ఏమనలేం. కానీ ఈ రోజు ఒక ఎమ్మెల్యేని పెళ్లి చేసుకోమని ఎమ్మెల్యేని ప్రెజర్ పెట్టేటప్పుడు భర్త నుంచి విడాకుల కాగితం తీసుకొని వచ్చి ప్రొడ్యూస్ చేసి ఉండాల్సింది, బాగుండేది. కానీ తీసుకురాలేదు. ఇతను పెళ్లి చేసుకోమని ప్రెజర్ పెట్టింది. పోనీ ఇతను పెళ్లి చేసుకుంటానంటే ఆవిడకి విడాకులు అవ్వకుండా ఈ పెళ్లి ఎలా లీగలైజ్డ్ అవుతుంది? అవదు కదా. మరి అతనేం అడుగుతాడు?
అవును,
నీ భర్త నుంచి విడాకులు అడుగుతాడు కదా. మరి భర్త నుంచి విడాకులు తీసుకురాకుండా ఆవిడ బలహీనురాలు. ఇంకొకటి 376 రేప్ కేసు పెట్టడానికి consent sex is not consider the rape అండి. కర్నూలులో ఇప్పుడు కూడా ఒక కేసు పని మీద నేను ఇన్ కెమెరా ప్రొసీడింగ్ చేసి వస్తూ ఉన్నాను. ఆ పోలీస్ వారు ఒక మహిళ వెళ్ళి కంప్లైంట్ ఇస్తే, లేదండి ఆ అమ్మాయి ఇష్టపడే అతను ఆవిడ నాతో వచ్చిందంటూ అతను చెప్తే పోలీసు వాళ్ళు కేసు కట్టించుకోలేదండి. ప్రైవేట్ కంప్లైంట్ వేసి కర్నూలులో నిన్న పోయిన నెల కూడా ఆర్గ్యుమెంట్ చెప్పొచ్చారు.
ఓకే.
సో కన్సెంట్ సెక్స్ అనేది రేప్ కాదు. ఆవిడ్ని బలవంతంగా కారులో బంధించి రేప్ చేస్తుంటే ఇంటికి వచ్చాక కంప్లైంట్ ఇవ్వాలా? చదువుకున్న అమ్మాయి ఏం కాదు, ఇంటి దగ్గర కూర్చున్న అమ్మాయి ఏం కాదు. చక్కగా 3 కోట్ల స్కామ్ లో ఎఫ్ఐఆర్లు కూడా ఉన్నాయి. 2-3 సార్లు ఎంక్వైరీ చేశారంట, ఎక్కడా దొరకలేదంట. ఆవిడ చెప్తుంది, అవును ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, ఎంక్వైరీ చేశారు, నేనేమన్నా దొరికినానా? దొరకలేదే, నా తప్పేమీ లేదని వస్తుంది కదా అని. అంటే ఆల్రెడీ ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, ఇన్ని కోట్లు డిమాండ్ ఏదో ఉంది. సార్, మహిళ 5 గర్భిణులు తీసుకోవడమే చాలా పాపం సార్. అది whatever it may be, కడుపులో బిడ్డని చంపడం అనేది అది అసలు అంత అనైతిక చర్య ఇంకోటి ఉండదు సార్.
అవును అవును
అతను ఎవరినో నమ్మి నీ బిడ్డను నువ్వు చంపుకోవడం ఏంటి? రావాలి కదా, బయటికి రావాలి కదా, నువ్వు కంప్లైంట్ ఇవ్వాలి కదా. ఇప్పుడు అతని నూడు వీడియోస్ బయట పెట్టి ఇది అతనే అతనే అంటే నువ్వేం చేయాలని నీ ఉద్దేశం? అతను ఒకళ్ళు పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశం ఉంటే మా పార్టీ ఆఫీస్కి రావాలి కదా, మా అన్నని అడగాలి కదా, నీ ఎమ్మెల్యే తప్పు చేసినాడు, పెళ్లి చేసుకుంటానని చేసుకోవట్లేదు, నా జీవితం ఏమైపోయిందని మమ్మల్ని అడిగి మేము చెయ్యకపోతే అప్పుడు మాట్లాడాలి కదా. మీరు డైరెక్ట్ గా వీడియోస్ పెట్టేసి అతను అలాంటి వాడు ఇలాంటి వాడు అంటే ఈ రోజు మీరు ఎలాంటి వాళ్ళని వెలికి తీస్తుంటే ఎన్ని విషయాలు వెలుగులోకి వస్తున్నాయి తల్లి, ఎన్ని విషయాలు వెలుగులోకి వస్తున్నాయి.
అవును అవును అవును.
సో ఖచ్చితంగా ఆవిడ కేసులు వేయొచ్చు, ఆవిడ కంప్లైంట్ పెట్టొచ్చు.
Right,
గౌరవ పవన్ కళ్యాణ్ గారు అతను ఇమీడియట్ గా సస్పెండ్ కూడా చేయవచ్చు, తప్పు లేదు, ఏ తప్పుని ఎంకరేజ్ చేయడు.
okay,
ఒక ఎవరెస్ట్ శిఖరం అంత స్థాయికి పార్టీని తీసుకొస్తున్న టైంలో ఇలాంటి చిన్న చిన్న విషయాలకి ప్రలోభ పడడు సార్, ఖచ్చితంగా కట్ చేస్తారు.
right
కాకపోతే ఎవరు సొంతం ఎవరు పరాయి అనేది కష్టకాలంలోనే బయటికి తెలుస్తుంది కాబట్టి చాలా మీడియా బృందాలు బయటకు వచ్చినాయి, వాళ్ళ గురించి రేపో మాపో కూడా తెలుస్తుందండి.
right, one by one మాట్లాడదాం మేడం. కోటిపల్లి అయ్యప్ప గారు ఉన్నారు మనతో, హైకోర్టు అడ్వకేట్. అయ్యప్ప గారు గుడ్ ఈవినింగ్ అండి.
వెరీ గుడ్ ఈవినింగ్ అండి.
అయ్యప్ప గారు, ఈ అంశం ఎలా చూడాలి? జనసేన ఎమ్మెల్యే పైన వేటు పడుతుందా?